ఒక్కొక్కసారి మన జీవితంలో ఇలాంటి పరిస్థితి వస్తుంది కదా. ఒకవైపేమో మన కుటుంబం, వాళ్ళ ప్రేమ, మరోవైపేమో మన ప్యాషన్, మనం నమ్మిన బాధ్యత. ఈ రెండింటి మధ్య మనసు నలిగిపోతున్నప్పుడు ఏం జరుగుతోంది? ఇవాళ మనం చెప్పుకోబోయేది సరిగ్గా అలాంటి ఒక యువకుడి కథ. ఈ సందిగ్ధంలో నిలబడి అతను ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడో చూద్దాం రండి.
ఈ కథ మొత్తాన్ని అర్థం చేసుకోవటానికి ఈ ఒక్క వాక్యం చాలంటాను. నా శరీరం మట్టుకు పొలంలో ఉన్నా బుర్ర నర్సాపురంలోనే ఉండిపోయింది. ఇది ఊరికే చెప్పిన మాట కాదు, అది అతని లోపల జరుగుతున్న సంఘర్షణ. అంటే చేతులేమో పొలం పని చేస్తున్నాయి, కాని మనసు, ఆలోచన అంతా నర్సాపురంలో జరుగుతున్న ఉద్యమం చుట్టూనే తిరుగుతోందన్నమాట. ఒక్కసారిగా తెల్లారేసరికి చూస్తే నాన్నగారు ఓ పదిహేను రోజుల పని నా నెత్తిన పెట్టారు. ఒక్క మాట కూడా అనలేరు. కాని ఆ సైలెన్సే ఉంది చూశారు, వెయ్యి అరుపుల కంటే పవర్ఫుల్. దాని అర్థం ఒక్కటే, ఈ రాజకీయాల గట్రా ఆపేసి నీ పని నువ్వు చూసుకో అని ఒక సైలెంట్ వార్నింగ్ అన్నమాట. అదొక గోడలు లేని జైలు.
ఇక్కడ చూస్తే అతనికి రెండు ప్రపంచాలు కనిపిస్తున్నాయి. ఒకటేమో వాళ్ళ నాన్నగారి ప్రపంచం, అంటే పొలం, పని, బాధ్యత అంతా సైలెంట్గా జరిగిపోవాలి. ఇంకొకటేమో అతన్ని పిలుస్తున్న కొత్త ప్రపంచం. అదేంటంటే స్పీచులు, మీటింగ్లు, దేశం కోసం పోరాటం. ఇప్పుడు ఈ రెండింటి మధ్య నలిగిపోతున్నాడు మనోడు.
సరిగ్గా అప్పుడే కథలో అసలైన ట్విస్ట్ వచ్చింది, ఒక సీక్రెట్ మెసేజ్ రూపంలో. ఆ మెసేజ్ ఏంటంటే, బెంగాల్ నుంచి ఒక పెద్ద లీడర్ బిపిన్ చంద్రపాల్ గారు వస్తున్నారు. ఆయన కోసం ఒక భారీ మీటింగ్ పెట్టాలి. ఆ బాధ్యత అంతా మన హీరో మీదే ఉంది. తను గనక రాకపోతే మొత్తం ప్లాన్ ఫెయిలైపోతోంది. చూశారా ఎంత పెద్ద బాధ్యతో?
ఆ మాట వినగానే మనోడికి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయింది. అటు వెళితే నాన్నతో గొడవ, ఇక్కడే ఉండిపోతే దేశానికి ద్రోహం చేసినట్టు. ఏం చెయ్యాలో పాలుపోని పరిస్థితి అనమాట.
ఇప్పుడు చెప్పండి, వెళ్ళాలా వద్దా? ఒకవైపేమో తండ్రి కోపం, ఫ్యామిలీ డ్యూటీ, మరోవైపేమో ఫ్రెండ్స్ నమ్మకం, దేశం పిలుపు. అచ్చం త్రాసులో రెండు వైపులా సమానమైన బరువు పెట్టినట్టుంది పరిస్థితి.
ఫైనల్గా అతనొక నిర్ణయం తీసుకున్నాడు. కాని ఆ నిర్ణయం అతన్ని రెండు జీవితాలు బతకమని చెప్పింది.
అతని ప్లాన్ చూడటానికి సింపుల్గా ఉన్నా చాలా రిస్క్తో కూడుకున్నది. పొలం పనులేమో వేరొకరికి అప్పగించాలి, ఇంట్లో ఎవరికీ తెలియకుండా త్వరగా భోజనం చేసి నరసాపురం వెళ్ళిపోవాలి. అక్కడ మీటింగ్ బాధ్యతంతా తనే తీసుకోవాలి. అంటే ఒకవైపు భయం, మరోవైపు కమిట్మెంట్, రెండూ కనిపిస్తున్నాయి కదా.
అతని దృష్టిలో అదొక మామూలు మీటింగ్ కాదు. ఒకవేళ తను ఈ పని చేయలేకపోతే దేశమే నాశనమైపోతుందేమో అన్నంత ఫీలింగ్లో ఉన్నాడు. చూసెరా ఎంత అమాయకమైనా కాని ఎంత బలమైన దేశభక్తో. అప్పట్నుంచి ఒక డబుల్ గేమ్ మొదలైంది. రోజూ ఇంట్లో వాళ్ల కళ్ళు గప్పి సీక్రెట్గా నరసాపురం వెళ్ళిరావటం. ఈ విషయం నాన్నగారికి తెలియదనుకుంటున్నాడు. కాని ఆయన సైలెంట్ చూపులు తనని ఫాలో అవుతూనే ఉన్నాయి. ఇంట్లో ఆ నిశ్శబ్దం ఉంది చూశారూ, తుఫానుకు ముందుండే ప్రశాంతతలాగా భయంకరంగా ఉంది.
అలా అలా అందరూ ఎదురుచూస్తున్న ఆ రోజు రానే వచ్చింది. ఆ రోజు చరిత్రలో నిలిచిపోయే రోజు. నిజానికి ఆర్గనైజర్సు మహా అయితే ఓ పదివేల మందొస్తారనుకున్నారు. కాని అక్కడ జరిగింది చూస్తే ఎవ్వరైనా షాకవ్వాల్సిందే. యాభై వేలు కాదు కాదు, బహుశా లక్ష మంది దాకా జనం వచ్చేశారు. ఊరు ఊరంతా అక్కడికే కదిలి వచ్చిందా అన్నట్టుంది. అసలు ఆ జనం ఎంతలా ఉన్నారంటే, అప్పట్లో చెప్పేవారట, పైన ఒక నువ్వుగింజ వేస్తే అది కింద నేలమీద పడదు, అంతా జనాల తల్లమీదే పడుతుంది అని. ఊహించుకోండి ఎంత క్రౌడుందో. అక్కడే అసలు విచిత్రం జరిగింది. ఆ వచ్చిన పెద్ద లీడరుగారు దాదాపు రెండు గంటలు మాట్లాడారు. కాని ఆయన మాట్లాడిన భాష అక్కడున్న జనంలో చాలామందికి అస్సలు అర్థం కాలేదు. అయినా సరే ఆ లక్షలాది మందిలో కనీసం ఒక్క చిన్న శబ్దం కూడా లేదు. సూది పడితే వినిపించే అంత నిశ్శబ్దం. అందరూ అలా ఊపిరి బిగపట్టుకుని వింటున్నారు. వాళ్లకు మాటలు అర్థం కాకపోయినా ఆ స్పీచ్ వెనుకున్న ఎమోషన్ మాత్రం కరెక్ట్గా కనెక్ట్ అయింది. ఇది కదా అసలైన కనెక్షన్ అంటే, భాషతో సంబంధం లేనిది. ఆ సీన్ చూస్తున్న మన హీరో కనిపించింది, అబ్బా, నా జీవితంలో ఎంతకంటే మర్చిపోలేని దృశ్యం ఇంకొకటి ఉండదు అని. అది కేవలం ఒక మీటింగ్ కాదు, ఒక ఉద్యమానికి పునాది. ఆ పునాదిలో తను ఒక రాయి అయ్యాడు.
సరే, బయట ఇంత పెద్ద విజయం సాధించాడు. కాని ఇప్పుడు అసలైన తుఫాన్ని ఎదుర్కోవాలి, అది కూడా ఇంట్లో. రాత్రి ఆలస్యంగా ఇంటికి వెళ్ళేసరికి గుమ్మంలోనే అమ్మ కంగారుగా ఎదురుచూస్తోంది. లోపల ఇంకో రూంలో నాన్నగారు మెలకువగానే ఉన్నారు, కాని నిశ్శబ్దంగా. ఆ సైలెన్స్ ఉంది చూశారు, వంద తిట్లకంటే డేంజరస్గా అనిపించింది.
ఆలోచించండి, బయట లక్షల మందికి అతను ఒక హీరో, కాని ఇంట్లో మాట వినని కొడుకు. మరి ఇంత పెద్ద విజయానికి తను చెల్లించబోయే మూల్యమేంటి? కాని మనోడనుకున్నాడు, ఏదైనా ఉంటే తెల్లవారే కదా, ఈ గొడవలు, ఉరుములు, మెరుపులు అన్నీ పొద్దున్నే చూసుకుందాం అని చెప్పి హాయిగా నిద్రపోయాడు. అది అతని ధైర్యమా లేక అమాయకత్వమా? తెల్లారితే ఏం జరగబోతోంది? ఆ ప్రశ్నతోనే ఈ కథనిక్కడ ఆపుదాం. కాని ఒక్కటైతే నిజం, పరిణామాలు ఎలా ఉన్నా మనసు చెప్పిన మాట విన్న ఆ యువకుడికి మనం ఒక హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సి.